పది పదకొండు సంవత్సరాలు గడుస్తున్న పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి విద్యార్థుల బలిదానాల ద్వారా ఏర్పాటు చేసుకున్న ఈ తెలంగాణ అనేక మంది ఆశయము నాకైతే మా భవిష్యత్తు మారిపోతుంది ఈ తెలంగాణ ఏర్పడితే మా జీవితాలు మారతాయని సౌద్దేశంతో పోరాటం చేసి సాధించుకునే ఈ తెలంగాణలో గడిచిన పది సంవత్సరాలు పరిపాలన చేసిన డిఆర్ఎస్ కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రభుత్వానికి రావడానికి సంసిద్ధమైతున్న బీజేపీ ప్రభుత్వం కానీ అనేకమైన విధి విధానాలకు వ్యత్యాసంగా కొనసాగిస్తున్న తరుణంలో ఈ తెలంగాణకు ప్రత్యామ్నాయంగా తెల సమాజానికి తెలంగాణ కోసం ఎదురు చూస్తున్న నాలుగున్నర కోట్ల జన సమూహానికి నాయకత్వం జై తెలంగాణ జై తెలంగాణ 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 ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీ జై తెలంగాణ నిదానంతో అరవై సంవత్సరాల పోరాటాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాకనే అనేక మంది బ్రతుకులు అనేక మంది ప్రజాప్రతినిధులుగా కొనసాగింపున తరుణంలో ప్రస్తుతానికి జుబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ అగ్రకులాలకు ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ బీసీ వర్గానికి ఇచ్చిన అందున ప్రత్యేకంగా ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ బీసీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ కు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్టుగా తెలియజేస్తూ జై తెలంగాణ ప్లీజ్ ప్లీజ్ లైక్ లైక్ అండ్ అండ్ షేర్ షేర్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ టు టు